Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈ మధ్యకాలంలో మనం స్తోత్రాలు అందిస్తున్నప్పుడు కొంతమంది శనికి సంబంధించిన పీడ, దానిని తగ్గించుకోవడానికి, దానిని పోగొట్టుకోవడానికి ఉన్న స్తోత్రాలు ఏమైనా ఉంటే అందించండి అని అడిగారు. వారి కోరిక మేరకు ఇప్పుడు శని పీడని తొలగించే శని వజ్ర పంజర కవచ stotram, శని వజ్ర పంజర కవచ stotram అనే దానిని ఇప్పుడు అందిస్తున్నాను. దీనివలన శనికి సంబంధించిన ఏ ఏ బాధలు పోతాయి అనేది మన stotram చదువుకుంటూ ఆయా సందర్భాల్లో చెప్పుకుందాం. తర్వాత stotram మొత్తం ఒకసారి చదువుకుందాం. ఇప్పుడు ముందు ఆ స్తోత్రాన్ని చదువుదాం. ధ్యానం. నీలాంబరో నీలవపుః కిరీటీ గృధ్రస్థితస్త్రాసకరో ధనుష్మాన్ చతుర్భుజః సూర్యసుతః ప్రసన్నః సదా మమ స్యాత్ వరద ప్రశాంతః. నీలాంబరో నీలవపుః కిరీటీ గృధ్రస్థితస్త్రాసకరో ధనుష్మాన్ చతుర్భుజః సూర్యసుతః ప్రసన్నః సదా మమ స్యాత్ వరద ప్రశాంతః. బ్రహ్మా ఉవాచ. శృణుధ్వం ఋషయః సర్వే శనిపీడాహరం మహత్ కవచం శనిరాజస్య సౌరేరిదమనుత్తమం. కవచం దేవతావాసం వజ్రపంజరసంజ్ఞకం శనైశ్చరప్రీతికరం సర్వసౌభాగ్యదాయకం. ఓం శ్రీ శనైశ్చరః పాతు ఫాలం మే సూర్యనందనః. నేత్రే ఛాయాత్మజః పాతు పాతు కర్ణౌ యమానుజః. నాసాం వైవస్వతః పాతు ముఖం మే భాస్కరః సదా. నాసాం వైవస్వతః పాతు ముఖం మే భాస్కరః సదా. స్నిగ్ధకంఠశ్చ మే కంఠం భుజౌ పాతు మహాభుజః. స్కందౌ పాతు శనిశ్చైవ కరౌ పాతు శుభప్రదః. వక్షః పాతు యమభ్రాత కుక్షిం పాత్వసితస్తథా. నాభిం గ్రహపతిః పాతు మందః పాతు కటిం తథా.
ఊరూ మమాంతకః పాతు యమో జానుయుగం తథా పాదౌ మందగతిః పాతు సర్వాంగం పాతు పిప్పలః అంగోపాంగాని సర్వాణి రక్షేత్ మే సూర్యనందనః. ఇక్కడ దాకా ఇది స్తోత్ర భాగం. ఇక దీనికి సంబంధించిన ఫలితం ఎలా ఉంటుందంటే, ఇత్యేతత్ కవచం దివ్యం పఠేత్ సూర్యసుతస్య యః న తస్య జాయతే పీడా ప్రీతో భవతి సూర్యజః. ఈ కవచాన్ని పఠించడం వలన సూర్యజః సూర్యపుత్రుడైన శని పీడించడు, ప్రీతి చెందుతాడు. వ్యయ జన్మ ద్వితీయస్థో మృత్యుస్థానగతోపి వా కలత్రస్థో గతో వాపి సుప్రీతస్థు సదా శని. మీ జాతకంలో వ్యయస్థానంలో కానీ, జన్మరాశిలో కానీ, ద్వితీయ స్థానంలో కానీ, మృత్యుస్థానంలో కానీ, కళత్రస్థానంలో కానీ శని ఉన్నప్పుడు దుష్ఫలితాలను ఇవ్వకుండా ప్రీతి చెంది మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అష్టమస్తే సూర్యసుతే వ్యయే జన్మ ద్వితీయగే కవచం పఠతే నిత్యం న పీడా జాయతే క్వచిత్. అష్టమ స్థానంలో కానీ, వ్యయస్థానంలో కానీ, జన్మ ద్వితీయ స్థానాల్లో కానీ ఉన్నప్పుడు ఈ కవచాన్ని పఠించడం వలన వారికి ఎటువంటి పీడ సంభవించదు. చేతత్ కవచం దివ్యం సౌరేర్య నిర్మితం పురా ద్వాదశ అష్టమ జన్మస్థ దోషాన్ నాశయతే సదా జన్మ లగ్న స్థితాన్ దోషాన్ సర్వాన్ నాశయతే ప్రభుః. ద్వాదశ స్థానంలో, అష్టమ స్థానంలో, జన్మస్థానంలో ఉండే శని దోషం అనేది పూర్తిగా పోతుంది. అంతేకాదు, జన్మ లగ్నంలో ఉన్న శని దోషం కూడా సర్వాన్ నాశయతే ప్రభుః, పూర్తిగా పోతుంది. ఈ ఫలితాలు విన్నారు కదా. ఇప్పుడు మొత్తం ఒకసారి మనం ఈ కవచాన్ని చూద్దాం. నీలాంబరో నీలవపుః కిరీటీ గృధ్రస్థితస్త్రాసకరో ధనుష్మాన్ చతుర్భుజ సూర్యసుత ప్రసన్న సదా మమ స్యాత్ వరద ప్రశాంతః. ఇది ధ్యానం. బ్రహ్మోవాచ శృణుధ్వం ఋషయః సర్వే శనిపీడాహరం మహత్ కవచం శనిరాజస్య సౌరేరిదమనుత్తమం కవచం దేవతావాసం వజ్రపంజర సంజ్ఞకం శనైశ్చర ప్రీతికరం సర్వసౌభాగ్యదాయకం. ఓం శ్రీ శనైశ్చర పాతు ఫాలం మే సూర్యనందనః నేత్రే ఛాయాత్మజ పాతు పాతౌ కర్ణౌ యమానుజ నాసాం వైవస్వతః పాతు ముఖం మే భాస్కరః సదా స్నిగ్ధకంఠశ్చ మే కంఠం భుజౌ పాతు మహాభుజః స్కంధౌ పాతు శనిశ్చైవ కరౌ పాతు శుభప్రదః వక్షః పాతు యమభ్రాత కుక్షిం పాత్వసితస్తథా నాభిం గ్రహపతిః పాతు మందః పాతు కటిం తథా ఊరూ మమాంతకః పాతు యమో జానుయుగం తథా పాదౌ మందగతిః పాతు సర్వాంగం పాతు పిప్పలః అంగోపాంగాని సర్వాణి రక్షేత్ మే సూర్యనందనః. ఇత్యేతత్ కవచం దివ్యం పఠేత్ సూర్యసుతస్య యః న తస్య జాయతే పీడా ప్రీతో భవతి సూర్యజః. వ్యయ జన్మ ద్వితీయస్థో మృత్యుస్థానగతోపి వా కలత్రస్థో గతో వాపి సుప్రీతస్థు సదా శనిః. అష్టమస్థే సూర్యసుతే వ్యయే జన్మ ద్వితీయగే kavacham పఠతే నిత్యం న పీడా జాయతే క్వచిత్ ఇత్యేతత్ kavacham దివ్యం సౌరేర్యర్నిర్మితం పురా ద్వాదశాష్టమ జన్మస్థ దోషాన్ నాశయతే సదా జన్మలగ్నస్థితాన్ దోషాన్ సర్వాన్ నాశయతే ప్రభుః. విన్నారు కదా, ఇది stotram. ఈ స్తోత్రాన్ని అవలంబించి అష్టమ శని, అర్ధాష్టమ శని, జన్మ శని, ఏల్నాటి శని, ఈ గోచారంలో వచ్చేవి మీ జాతక చక్రంలో మీ జన్మకుండలిలో ఇందాక చెప్పిన స్థానాల్లో శని వలన కలిగే దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా పోతాయి అని బ్రహ్మ చెప్పిన మాట. కీర్తిస్తే నమస్కరిస్తే సంతుష్టి చెందని దేవతలు ఉండరు. శని కూడా దేవతలలో ఒకడే, గ్రహరాజైన సూర్యుడి పుత్రుడు. కనుక ఈ స్తోత్రాన్ని అవలంబించి ఈ శని పీడ నుంచి బయటపడి శని ప్రీతిని పొంది సుఖవంతమైన జీవితం గడుపుతారని ఆశిస్తున్నాం. కొంతమంది విపరీతవాదం చేస్తుంటారు. శని గురువండి, మనకు జీవిత పాఠాలు నేర్పుతాడండి, ఆయన పెట్టే బాధలన్నీ మనం పడి మన జీవితం గురించి మనం తెలుసుకుని అభివృద్ధిలోకి వెళ్ళడానికి శని ఉపకరిస్తాడు అని కొంతమంది వాదం చేస్తుంటారు. నిజమే, శని మనకి జీవితాన్ని చూపించేస్తాడు. ఎవరు మనవాళ్ళు, ఎవరు మనవాళ్ళు కాదు, నీ బతుకేమిటి, నీ కర్మ ఏమిటి, నీ కర్మ ఫలితం ఏమిటి, ఇవన్నీ చూపించేస్తాడు స్క్రీన్ మీద. భరించాలి కదా మనం, అంత తపస్సులం కాదు కదా. మన జీవితాన్ని మనకు చూపిస్తుంటే సాక్షి మాత్రంగా ఒక స్క్రీన్ మీద సినిమా వెళ్తున్నట్టుగా మన జీవితాన్ని చూస్తూ ఉండేంత స్థితప్రజ్ఞత మనకి లేదు కదా. కనుక ఆశ్రయించాల్సిందే, కీర్తించాల్సిందే, నమస్కరించాల్సిందే, వారిని శాంతింపజేసుకోవాల్సిందే. తద్వారా మనం సహించగలిగేంత కష్టం వరకే కనీసం మనకు అసహ్యమైన, మనం భరించలేనంత కష్టం నుంచి మనం భరించగలిగే కష్టం దాకా తెచ్చుకోవడానికైనా, ఆ ప్రభావాన్ని దించుకోవడానికైనా, గోటితో పోయేది గొడ్డలితో పోయేది అంటుంటారే, అలా గొడ్డలి కాకుండా గోటితోటి ఆపుకోవడానికైనా ఇలాంటి స్తోత్రాలను మనం అవలంబించాలి. లేకపోతే ఎందుకు ఇచ్చారు ఋషులు మనకి ఇన్ని పురాణాల్లో, అంత మంత్రశాస్త్రంలో ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? ఆ బాధ నుంచి బయటపడటానికే కదా. సాధనా రంగంలో, స్తోత్ర పారాయణలో మనం ప్రవేశించడానికి. కనుక వీటిని ఉపయోగించుకోండి, ఆ బాధ నుంచి బయటపడండి, ఆ విధంగా సుఖవంతమైన జీవితానికి దారులు వేసుకోండి. స్వస్తి.